ఇంకా ఒకటి విషయం ఆ తర్వాత అసలు సంగతి చెప్తే ఆయన దగ్గరిది ఇలా జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై పదకొండు వేల కిషోప్ ఆ రోజు ఎన్టీ రామారావు రాయలసీమలో మంచి నీళ్ళు లేవు రాళ్లసీమది మడ్రాసు కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆయన పదకొండు వేల టీఎంసీ కెనాల్ తీస్తే రాజశేఖర రెడ్డి గారు దాన్ని నలభై నాలుగు వేలకు పెంచితే ఇదే కేసీఆర్ పార్ట్నరు మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై ఎనిమిది వేల క్యూసెక్స్ పంచి వేయాలి పనులు నడుస్తున్నాయి కాలువ వాడిని ఏది శ్రీశైలం బ్యాక్ వాటర్కి వెళ్ళి డబ్బులు దిక్కినా నలభై నాలుగు వేలకి వెళ్ళి ఎనభై ఎనిమిది వేలు ఇల్లీగల్గా కింద ముచ్చిమరి అనే విలేజ్లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఏడు వందల తొంభై ఐదు అడుగుల లోతు అంటే స్లష్ శ్రీశైలం అడుగు అంటే బురిత గుంజుకుంటున్నట్టు డిజైన్ చేసి వెయ్యాలా ఆగ బేగాల మీద పనులు పూర్తవుతున్నాయి ఆడికెళ్ళి నీళ్ళు తీసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి ఈయనకేదో బొక్క తినాయంట ఈయనను చూస్తా అని మనొచ్చిపోయాడు అంతకుముందు ఒకసారి ఈ నీళ్ళు ప్రాజెక్ట్ మొదలు పనులు మొదలుపెట్టిండు ప్రోహిత్ భవన్కి వస్తే ఆయనకు మా హైదరాబాద్ బిర్యానీ తినిపించి సకల మర్యాద చేసి ఆయనకు పంపించిండు కాంట్రాక్టర్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళు కొందరికి ఆలకిచ్చిండు మొత్తం ఇద్దరు గుమ్మక్క రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు అంట నల్గొండకు వచ్చి అసెంబ్లీ తర్వాత ఆయన దీని మీద కేఆర్ఎంఈ మీద రేవంత్ రెడ్డి గారు బీజేపీతో కుమ్మక్కై ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్పినండి సిగ్గుందా కేసీఆర్ నీకు రెండు వేల పదిహేను నీ ఆఫీసర్ అగ్రిమెంట్ సంతకాలు పెట్టే పేపర్లు ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మా దగ్గర నీ గవర్నమెంట్లా మీ వచ్చి రెండు నెలలు కాలే ఎప్పుడు అగ్రిమెంట్ అయింది జగన్మోహన్తో కుమ్మక్క అయినావు తెలంగాణను ముంచేసినాం ముఖ్యంగా దక్షిణ తెలంగాణ నాశనం చేసినాం ఉత్తర తెలంగాణ కూడా కమిషన్ల కోసం కాళేశ్వరం కూలిపోయే కాళేశ్వరం కట్టాము ఈ మేడే కట్టే కాదు సున్నిల్లా అన్నారం కూడా సంవత్సరం రెండు సంవత్సరంలో కుట్టుకపోతాయి ఒక్కసారి వరదలు వస్తాయి ఎప్పుడైనా గోదావరిలో వరదలు ఎక్కువ వస్తాయి